ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో star cricketer Virat Kohli super form కొనసాగుతోంది. అంచనాలకు తగ్గట్లే వరుస హాఫ్ సెంచరీలతో కింగ్ కోహ్లీ చెలరేగిపోతున్నాడు. ఇంటా బయట అనే తేడా లేకుండా దుమ్ము రేపుతున్నాడు. తాజాగా రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో ధనాధన్ బ్యాటింగ్తో తన ఫ్యాన్స్ను అలరించాడు. ఆర్సీబీ హోమ్ గ్రౌండ్ కావడంతో కోహ్లీ మరింత దూకుడుగా ఆడాడు. ఇప్పటికే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఐదు హాఫ్ సెంచరీలు సాధించాడు. ఈ ఐపీఎల్ ఎడిషన్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్లలో ఒకటిగా కొనసాగుతున్నాడు. రాజస్థాన్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ నలభై రెండు బంతుల్లో డెబ్బై పరుగులతో తన ఇన్నింగ్స్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్సర్లు బాదాడు. ఫిల్ సాల్ట్తో కలిసి ఓపెనర్గా వచ్చిన విరాట్ కోహ్లీ మొదటి రెండు ఓవర్లలో ప్రశాంతంగా కనిపించాడు. కానీ ఆ తరువాత తన దూకుడు శైలిని ప్రదర్శించి పరుగుల వర్షం కురిపించాడు. వరుసగా ఫోర్లు సిక్సర్లు బాదాడు. విరాట్ నూట అరవై ఆరు స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. ఈ క్రమంలో పలు రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో తన మూడు వేల ఐదు వందల పరుగులు పూర్తి చేసుకున్నాడు. దీంతో టీ ట్వంటీ ఫార్మేట్లో ఒకే వేదికపై మూడు వేల ఐదు వందల పరుగుల మార్కును తాకిన ప్రపంచంలోనే తొలి బ్యాట్స్మెన్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. కోహ్లీ కంటే ముందు ఎవరూ ఈ ఘనత సాధించలేదు. ఈ మ్యాచ్ ఇన్నింగ్స్ నాలుగో ఓవర్లో కోహ్లీ ఈ ఘనతను సాధించాడు. విరాట్ కోహ్లీ తర్వాత బంగ్లాదేశ్కు చెందిన ముష్ఫికర్ రహీం మీర్పూర్లో మూడు వేల మూడు వందల డెబ్బై మూడు పరుగులతో ఒకే వేదికపై టీ ట్వంటీల్లో అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా ఉన్నాడు. అలాగే టీ ట్వంటీల్లో ముందుగా బ్యాటింగ్ చేసి అత్యధికంగా ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేసిన బ్యాట్స్మెన్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. విరాట్ కోహ్లీ అరవై రెండు సార్లు ఫిఫ్టీ ప్లస్ పరుగులు చేశాడు. ఈ క్రమంలోనే పాకిస్తాన్ ఆటగాడు బాబర్ అజం రికార్డును బద్దలు కొట్టాడు. ఈ జాబితాలో Chris Gayle, David Warner, Jos Buttler, Faf du Plessis top ఫైవ్లో ఉన్నారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ ఆరెంజ్ క్యాప్ రేస్లో కోహ్లీ కూడా దూసుకొస్తున్నాడు. రాజస్థాన్పై డెబ్బై పరుగుల ఇన్నింగ్స్తో కోహ్లీ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక పరుగులు చేసిన రెండవ ఆటగాడిగా నిలిచాడు. గుజరాత్ టైటాన్స్కు చెందిన సాయి సుదర్శన్ నాలుగు వందల పదిహేడు పరుగులతో టాప్ ప్లేస్లో ఉండగా విరాట్ కోహ్లీ ఐదు అర్ధ సెంచరీలతో మూడు వందల తొంభై రెండు పరుగులు చేశాడు. నికోలస్ పూరన్ ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై ఏడు పరుగులు చేశాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ మూడు వందల డెబ్బై మూడు, జోస్ బట్లర్ మూడు వందల యాభై ఆరు పరుగులతో వరుసగా నాలుగు ఐదు స్థానాల్లో ఉన్నారు.